హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to V S K vlogs. మేము వైజాగ్ నుంచి సి షిరిడి వెళ్ళామండి. షిరిడి నుంచి మళ్ళీ సికింద్రాబాద్ వచ్చా హైదరాబాద్ వచ్చాము. ఇక్కడ తిరుగుదామని మాకు ఆ రోజు నైట్కి ట్రైన్ అండి. మేము మార్నింగ్ దిగాము. అక్కడ మా ఆడపడుచుల బాబు ఉంటే ఆ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఒక టూ త్రీ ప్లేసెస్ అయినా కవర్ చేద్దామని వెళ్ళామండి. ఫస్ట్ టైం మెట్రో ఎక్కుతున్నామండి. ఇవి మా అత్తయ్య ఎక్కడానికి కొంచెం భయపడ్డారు. అలాగా మా బాబు, నేను, మా హస్బెండ్, మా అత్తయ్య, మా ఆడపడుచుల బాబు అందరం కలిసి ఇలాగా హైదరాబాద్ అంతా తిరిగామండి. ఫస్ట్ టైం అండి మెట్రో ఎక్కడము. ఒకసారి టికెట్ పెట్టిన తర్వాత గేటు క్లోజ్ అయిపోతుందండి. మళ్ళీ నెక్స్ట్ టికెట్కే ఓపెన్ అవుతుంది. మనం అలా వెళ్ళిపోదామంటే అవ్వదు కదా. ఆ తర్వాత ఇక్కడ మెట్రో ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి అలాగ ఉంటుందండి. మేము మియాపూర్లోని ఎక్కామండి. ఇక్కడికి బిర్లా మందిర్ దగ్గరికి వచ్చామండి. బిర్లా మందిర్లో ట్వెల్వ్ నుంచి టూ వరకు క్లోజ్ అయి ఉంటాయి అంటండి బిర్లా మందిరు. మాకు తెలియక ఫస్ట్ డైరెక్ట్గా బిర్లా మందిర్కి వెళ్ళి తర్వాత ట్యాంక్ బండ్ దగ్గరికి వద్దాం అనుకున్నామండి. కానీ టైం అక్కడ టైం ఉంది కదా, అంత లోపల ఇక్కడికి వెళ్ళి చూసుకొని వద్దాము అని ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చామండి. మాకైతే హైదరాబాద్లో చాలా ప్లేసెస్ తిరగాలని ఉండేదండి. కానీ మాకున్న టైం తక్కువ కదా, ఆ తక్కువ టైంలో మా బాబుకి కొంచెం సాటిస్ఫై చేద్దామన్నట్టు ఈ టూ త్రీ ప్లేసెస్కి తిరిగామండి. మేమైతే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లోని సికింద్రాబాద్లో ఒక త్రీ ఇయర్స్ ఉన్నామండి. మా హస్బెండ్ పోస్టింగ్ వచ్చింది, అప్పుడు ఇవన్నీ ప్లేసెస్కి తిరిగాము. కానీ మా బాబు పెద్ద అయిన తర్వాత వెళ్ళలేదు కదా, కానీ వెళ్ళిన ఏ ప్లేసెస్కి ఎక్కువ తిరగడం అవ్వలేదు టైం లేక. ఇక్కడ బుద్ధ దగ్గరికి వచ్చామండి. షిప్లో రావడానికి ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. అక్కడికి వచ్చిన తర్వాత బుద్ధ ఉంది కదా, అలా చూసుకొని ఒక టెన్ మినిట్స్ అక్కడ చూసుకుని ఉన్నామండి. అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. అలాగా అందరం అక్కడ చుట్టూరు తిరిగి ఆ ప్లాంట్స్ని అవన్నిటిని చూస్తున్నామండి. కొంతసేపు ఉండి ఆ తర్వాత బిర్లా మందిర్కి వెళ్ళామండి. ట్యాంక్ బండ్ దగ్గరే నెహ్రూ పార్క్ కూడా ఉంటుందండి. కానీ మేము వెళ్ళలేదండి, ఇంకా అవన్నీ తిరిగితే అవ్వదు కదా అని. ఈ ట్యాంక్ బండ్ మార్నింగ్ కంట నైట్ టైంలోని చాలా బాగా లైటింగ్స్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చూడడానికి పర్లేదు కానీ నైట్ అయితే చాలా బాగుంటుంది. మేము ఒకప్పుడు వెళ్ళేటప్పుడుకి ఇప్పటికి చాలా మారిపోయిందండి టెన్ ఇయర్స్లోని. అప్పుడు మేము ఉండేటప్పుడు అయితే మెట్రో కూడా లేదండి సికింద్రాబాద్లోని. ఇప్పుడు మెట్రో కూడా వచ్చేసింది, చాలా టైం సేవ్ అవుతుంది. ఇలాంటి దగ్గరికి ఎక్కడికైనా ప్లేసెస్కి బే తిరగాలంటే మనం ఎప్పుడో వెళ్తాం కదండి, అలాంటప్పుడు ఇవన్నీ ఈజీగా చూడడానికి బాగుంటాయి, దగ్గరగా ఉంటాయి ఇవన్నీ. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది, అక్కడైతే వన్ డే స్టే చేసినట్టు వెళ్ళాలి. మేము అప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు రామోజీ ఫిలిం సిటీకి కూడా వెళ్ళాము, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ట్యాంక్ బండ్ దగ్గర నుంచి బిర్లా మందిర్కి వచ్చామండి. అక్కడ ట్వెల్వ్ నుంచి టూ వరకు క్లోజ్ అయ్యి ఉన్నాయి కదా, తర్వాత ఒకసారి ఓపెన్ అయ్యేసరికి ఎక్కువ జనాలు వచ్చారండి. అక్కడ బిర్లా మందిర్ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత చార్మినార్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ షాహాజీ హోటల్లో ఏదో అంటండి, అక్కడ చార్మినార్ దగ్గర ఫేమస్ అంట. అక్కడికి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయ్యిందండి. చాలా ఆకలేసేసింది, అందరికీ ఆకలేసింది. ఫుడ్ అంతా వీడియో తీద్దాం అనుకున్నానండి ఫస్ట్. అలాగా బాగా ప్లేట్స్ని తుడిసి తిందాము, అన్ని వీడియో తీసుకొని తిందాం అనుకున్నాము. కానీ చాలా ఆకలేసేసరికి మరి ఇంకేమీ చూడలేదండి, ఏ వీడియో తీయలేదు. ఫుల్గా కుమ్మేసామండి. కానీ అక్కడ ఫుడ్ అయితే మాకు అంత నచ్చలేదండి. చికెన్ లాలీపాప్స్ అయితే బాగానే ఉన్నాయి, కానీ చికెన్ బిర్యానీ అయితే నాకు అంతగా నచ్చలేదు, అందులో పీసెస్ గట. కానీ పర్లేదు, మరి ఆకలేసేటప్పుడు ఏదైనా సరే తినాలనిపిస్తుంది కదా. ఆ తర్వాత తినేసిన తర్వాత గుర్తొచ్చిందండి వీడియో తీయాలని. అయ్యో వీడియో తీయలేదని అనుకున్నాను. ఆ తర్వాత నడుచుకుంటూ అలాగా చార్మినార్ దగ్గరికి వచ్చాము. చార్మినార్ అంటే షాపింగ్ కదా, చాలా లోడ్ ఉందండి. మేము సండే వెళ్ళాము, ఆఫ్టర్ ఈవినింగ్. ఆ సండే ఈవినింగ్ ఆ రోజు బోనాలు కూడా అవుతున్నాయండి హైదరాబాద్లోని. అందుకని ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. ఆ లోడ్లోని అలా వెళ్ళామండి. ఇక్కడట ధూపు స్టిక్స్ అవన్నీ చాలా స్మెల్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే నార్మల్గా అన్ని దగ్గరలో ఉండేటట్టే ఉన్నాయి. మరి తీసుకుందాం అనుకున్నాం కానీ మరి ఇంకా అంత ఎక్కడైనా ఒకటే కదా అనేటట్టు తీసుకోలేదు. తర్వాత మా బాబు వాచ్ కావాలని సరదా పడితే ఆ వాచ్ తీసుకున్నామండి. ఆ తర్వాత అలాగా బ్యాంగిల్స్ అన్నీ చూసుకొని ఇక్కడ నిమ్రా కేఫ్ అండ్ బేకరీలోనంట బ్రెడ్ చాలా ఫేమస్ అటండి. ఆ బ్రెడ్ తినేసి టీ తాగేసి అలాగా చార్మినార్ చూసి స్టేషన్కి వెళ్ళిపోయామండి. టైం అయిపోతుంది కదా అని. మా ట్రైన్ అయితే ఎయిట్ ఓ క్లాక్ అండి గరీబ్ రథ్. కానీ మేమైతే సెవెన్ థర్టీకి వెళ్ళిపోయి అక్కడ స్టేషన్ దగ్గర కూడా కొంచెం షాపింగ్ చేసుకొని అలా స్టే ట్రైన్ ఎక్కిపోయి వైజాగ్ వచ్చేసామండి. Thank you అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.